Hi everyone, welcome back to my channel. ఇవాళ వీడియో ఏంటి అంటే దివాళీకి సంబంధించి అనమాట. దీవాలి షాపింగ్ నుంచి దీవాలి మరుసటి రోజు వరకు మొత్తం వర్షంమయం అనమాట. పాపం పిల్లలు దివాళీని అలా జరుపుకోవాలి ఇలా జరుపుకోవాలని చాలా కలలు కొన్నారు, కొత్త బట్టలు కొన్నారు, టపాకాయలు కొన్నారు, అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి, ఓ ధూమ్ధామ్ చేద్దాం అనుకున్నారు. కానీ అందరి ఆశల మీద వర్షం నీళ్ళు వచ్చి చెల్లిపోయిందనమాట. సో అందరి ఆశలు ఆవిరైపోయాయి. 2025 diwali చాలా వర్షం పట్టుకుందనమాట. నేను నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూస్గా దివాళీకి మాత్రం వర్షం పడడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటాను నేను, నాకు తెలిసినంత వరకు. ఇది వచ్చేసి వివి మహల్ రోడ్ దగ్గర అనమాట. వివి మహల్ రోడ్ శుభమస్తు తిరుపతి అనమాట. సో ఈ శుభమస్తు షాపింగ్ మాల్, ఆ తర్వాత సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఉన్నంత క్రౌడ్ ఎక్కడా లేదనమాట. మిగతా ఏ షాపింగ్ మాల్లోనూ లేదు. వర్షం పడిందంటే తేమ ఉన్నిందంటే కింద నడవదనమాట. మా చిన్న పాప హనీ చంకెక్కేస్తుంది. ఈ బిగ్ బాస్ హౌస్లో లాగా ఈ పౌచ్ ఒకటి వేసుకొని ఆ పిల్లని ఎత్తుకొని ఈ షాపింగ్, అబ్బా వర్షంలో మహా గొప్ప చిరాకు అనిపించింది నాకైతే. ఒక 1 అవర్ 1.5 అవర్లో మేము మొత్తం షాపింగ్ కంప్లీట్ చేసుకొని బయట వచ్చేసామన్నమాట. కనీసం లిఫ్ట్లో వెళ్దామన్నా క్యూ ఈ చివరి నుంచి ఆ చివరికి ఉంది. వద్దురా బాబోయ్ అనుకొని స్టెప్స్ మీద వెళ్ళిపోయేసి ఫాస్ట్ ఫాస్ట్గా షాపింగ్ చేసుకొని ఇంటికి వచ్చేసాము మేము. హనీకి ఒక పట్టు డ్రెస్ తీసుకున్న. హనీ వచ్చేసి ఈ షైనింగ్ ఉన్న డ్రెస్సులన్నీ కొంటుంది, కానీ ఒక్కసారి కూడా వేయదు. షార్టు టీ షర్ట్ వేసుకొని లైఫ్ లాంగ్ అట్లా గడిపేస్తుంది, కానీ కొన్ని కొన్ని బీరువాలో పెట్టుకుంటుంది అనమాట. అట్లాంటి మనస్తత్వం దాన్ని. ఏది కలర్ఫుల్గా కనిపిస్తే అది కావాలంటది. అందుకే దానికి పాపం ఏడ్చింది నాకు ఆ డ్రెస్సే కావాలని. వద్దంటే వద్దని చెప్పి, అలాంటివి చాలా ఉన్నాయని వద్దని చెప్పి నేను ఈ పట్టు డ్రెస్ తీసుకున్న హనీ కోసము. ఆ తర్వాత మోక్షి కోసం ఒక లాంగ్ ఫ్రాక్ తీసుకున్నాను. అంతే, వాళ్ళిద్దరికీ చెరొక డ్రెస్ తీసేసుకున్నా. ఆ తర్వాత కిందకు వచ్చేసాము. కిందకు వచ్చి గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉన్నాయి. సో గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చి నాకు ఒక శారీ తీసుకున్నా, ఒక డ్రెస్ తీసుకున్నాను. అంతే, 1.5 అవర్లో షాపింగ్ కంప్లీట్ చేసుకొని బయట వస్తే వర్షం ఇంకా ఎక్కువైంది. పాపం జనాలు తడుస్తానే షాపింగ్ చేస్తా అన్నారు, వర్షంలో కూడా తగ్గేదే లేదన్నట్టు. ఇంటికి వచ్చేసాము. నేను తీసుకున్న శారీ వీడియో పెట్టడం మర్చిపోయా, ఒక్క నిమిషం. నేను తీసుకున్న శారీ వచ్చేసి ఈ బ్లూ కలర్ శారీ. దీనికి వచ్చేసి రాణి పింక్ బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చిందనమాట. కానీ ఇది దివాళీకి కట్టం, అది మన స్పెషాలిటీ. దీవాలి రోజుకి తీసుకున్న శారీ దివాళీకి కట్టం అనమాట. మేము షాపింగ్ చేసి 2 రోజుల ముందు మా అమ్మతో పాటు అపూర్వకి షాపింగ్కి వెళ్ళా. ఇది వచ్చేసి అన్నమయ్య సర్కిల్ దగ్గర ఉందన్నమాట. ఇక్కడ వచ్చి డే టైంలో వెళ్ళా షాపింగ్కి. ఆ వీడియో పెడతాను చూడండి.
మా అమ్మతో షాపింగ్ అంటే మామూలుగా ఉండదన్నమాట, పిచ్చ పుట్టిస్తుంది. షాప్కి వెళ్ళినామనుకో 4 చీరలు కొనాలంటే 4 గంటలు తీసుకుంటుంది టైం అన్నమాట. అన్నీ తిప్పి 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 విసుగు వస్తుందిరా నాయన, ఒక రేంజ్లో విసుగు వస్తుంది. అయినా ఆమె విసిగిపోదు, అంత చీరలు పిచ్చి అనమాట ఆవిడకి. అయినా శుభమస్తు ఆ తర్వాత సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి ఉండే క్రేజ్ మిగతా వాటికి ఉండదన్నమాట. అపూర్వ ఓల్డే అని చెప్పచ్చు, కానీ శారీస్ అయితే మంచిగా ఉన్నాయి కానీ బట్ ఇక్కడైతే క్రౌడ్ అంతా చాలా తక్కువ అనమాట. అదే Shubhamastu South India shopping mall అయితే ఇసుకేస్తే జనం సందుండరు. ఫెస్టివల్ టైంలో అయితే మరీ ఘోరం అనమాట. వర్షం పడినా పిడుగులు పడినా ఏమైనా సరే అక్కడ షాపింగ్ కంటిన్యూ అవుతానే ఉంటుంది. మా అమ్మ F2 సినిమాలో లాగా ఈ బార్డర్ ఉంది, ఈ కలర్ ఉంది, ఈ కలర్కి ఈ బార్డర్ ఉంటే బాగున్ను చంపేస్తుంది. నేను మా చెల్లి సైలెంట్గా కూర్చొని ఉన్నాం, నువ్వేం సెలెక్ట్ చేసుకుంటావో చేసుకో, నువ్వు సెలెక్ట్ చేసుకున్న తర్వాత వెళ్దాం అని చెప్పి నేను మా చెల్లి ఒక సైడ్కి వెళ్ళి కూర్చునేసాం అనమాట. ఏమేమో చూసింది శారీస్ చూసి చూసి చూసి. ఇవి వచ్చేసి కాటన్ శారీస్ అనమాట. ఈ కాటన్ శారీస్ ఇలా బాక్స్లో పెట్టి ఇట్లా డబ్బాలో పెట్టి మరీ అమ్ముతా అన్నారు. అవి ఏవో వెరైటీగా ఉన్నాయి, ఆఖరికి డబ్బాల్లో పెట్టి అమ్మేస్తున్నారు శారీస్ని అనమాట. అంతే గ్రాండ్గా ఉండే శారీస్ పెళ్లి కూతురు కోసం అని చెప్పి ఒక 4 శారీస్ సెలెక్ట్ చేసుకొని తీసుకునింది అనమాట. అది మేము సెలెక్ట్ చేయలే, ఆమె సెలెక్ట్ చేసింది, ఆమెకు నచ్చిందే తీసుకుంటుంది. మా పుష్పరాజ్ ఎవరు చెప్పినా వినదనమాట. అట్లా ఈవినింగ్ 6 o'clock అయింది, చీకటి పడిపోయింది. షాపింగ్ అంతా ముగించుకొని బయట వచ్చేసామన్నమాట. అయితే అపూర్వలో మాత్రం శారీస్ 2 బ్రాంచ్లు ఉన్నాయి అపూర్వ ఇక్కడ, ఒకటి వచ్చి గాంధీ రోడ్లో, ఒకటి వచ్చి అన్నమయ్య సర్కిల్ దగ్గర. అపూర్వలో శారీస్ అయితే బాగున్నాయి కానీ జనాలు అయితే ఎక్కువ లేరు. శుభమస్తులో స్టాక్ బాగాలేకున్నా ఎట్లా ఉన్నా సరే అక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది, సేల్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇట్లా దీవాలి అనుకున్న మొదటి రోజు నుంచి వర్షం పట్టుకునింది, ఈ రోజుటి వరకు వర్షం వదలనే లేదనమాట. ఇట్లా అపూర్వలో శారీస్ అన్నీ బాగానే ఉన్నాయి. కొన్ని శారీస్ సెలెక్ట్ చేసి తీసుకునేసరికి ఈవినింగ్ అయిపోయింది. సో ఇవన్నీ బిల్ చేయించుకొని బయట వచ్చేసాం. మా అమ్మతో పెట్టుకుంటే షాపింగ్ అవ్వదని మేము మరుసటి రోజు షాపింగ్కి వెళ్ళాం, వేరే చోటకి షాపింగ్కి వెళ్ళాం కాబట్టి మేము. ఇది వచ్చేసి మా వదిన కోసం మా అమ్మ తీసుకున్న శారీ అనమాట. మా అమ్మ సెలెక్షన్స్ ఇవంతా కూడాను బాగానే ఉన్నాయి, మంచిగానే సెలెక్ట్ చేసి తీసుకునింది. నేనైతే మాత్రం షాపింగ్కి వెళ్తే చాలా ఏ మోడల్ అన్నా చూపిని, ఏ కలర్ అన్నా చూపిని, ఎంత ప్రైస్ అన్నా చూపిని, నాకు ఏదన్నా ఒక శారీ నచ్చిందంటే దాన్నే తీసేసుకుంటా. ఎవరు ఎన్ని చెప్పి కన్ఫ్యూజ్ చేసినా మళ్ళీ నేను చేంజ్ అవ్వను. కరెక్ట్గా ఫ్యామిలీ మొత్తానికి 1 hour 1.5 అవర్లో షాపింగ్ చేసుకొని తిరుక్కొని వచ్చేస్తా. కానీ మా అమ్మతో షాపింగ్కి వెళ్తే దాదాపుగా 4.5 5 అవర్స్ పట్టిందేమో దాదాపుగా, అంత లేట్ అయిందనమాట.
Diwali పండుగ దగ్గర వస్తుంది అంటే షాపింగ్కి వెళ్ళాలి అంటే, మా అమ్మతో షాపింగ్కి వెళ్ళాలి అంటే ధైర్యం ఉండాలి, ధైర్యం ఉండి వెళ్ళాలి మా అమ్మతో షాపింగ్కి వెళ్ళాలంటే. పులుసు పిండి వేస్తుంది ఒక రేంజ్లో మా అమ్మ. పాపం పిల్లలు అందరూ కూడాను క్రాకర్స్ ఎంతో ఇష్టంగా తెచ్చుకున్నారు. ఎప్పుడూ లేదు ఈ విధంగా, ఎందో వర్షం పట్టుకునింది వదలనే లేదు. ఈ క్రాకర్స్ అన్నీ కూడా పాపం పిల్లలు ఇంట్లో పెట్టుకొని చూసుకున్నారు. కొన్ని కాల్చినారు, వర్షం వచ్చేసింది. మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చింది, మళ్ళీ కాల్చారు, వర్షం వచ్చేసింది. అయినా కంప్లీట్ అవ్వాల. ఇంకా ఈ రోజు వరకు కూడా ఇంకా క్రాకర్స్ అట్లనే ఉన్నాయి, చాలా వరకు అట్లనే ఉన్నాయన్నమాట. వర్షం తగ్గినప్పుడు ఇట్లా బయట రావడము, టపాకాయలు కాల్చడం, మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోవడం. చేసుకుంటారు దీపావళి వాటర్లా చేసుకోండి. నాకు తెలిసి నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంత రైనీగా ఉన్న దీపావళి ఇదే అనుకుంటా. దీపావళి అంటే కొద్దిసేపు వర్షం పడి వెళ్ళిపోయిన రోజులు ఉన్నాయి, కానీ కంటిన్యూస్గా క్రాకర్స్ కాల్చుకొని ఇవ్వకుండా పగబట్టి వర్షం పడుతున్న దీపావళి ఇది ఒకటే అనుకుంటా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.